అప్పటి వరకు మీ Google Ads account బాగానే రన్ అవుతూ ఉంటుంది, మంచి లీడ్స్ వస్తూ ఉంటాయి, కానీ సడన్గా డిప్ అయిపోతాయి లీడ్ వాల్యూమ్ అనేది. దీనికి ఉండే మెయిన్ రీజన్స్ ఏంటంటే, ఒకటి మేజర్గా సీజనాలిటీ, ఓకేనా. ఆ ఇయర్లో ఆ పర్టికులర్ టైంలో సెర్చ్ వాల్యూమ్ తగ్గొచ్చు, లేదంటే ఓవరాల్గా బయట వెదర్ ఫ్యాక్టర్స్ కానీ అలాంటివి. ఫర్ ఎగ్జాంపుల్ సడన్గా హెవీగా రెయిన్స్ వచ్చాయనుకో వరుసగా కొన్ని రోజులు, బిజినెస్ని బట్టి కొన్నిసార్లు లీడ్స్ కూడా తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. అండ్ సెకండ్ మేజర్ రీజన్ వచ్చేసి కొత్తగా ఎవరైనా మార్కెట్లోకి కొత్త కాంపిటేటర్ ఎంటర్ అయినప్పుడు, ఎందుకంటే వాళ్ళ దగ్గర బడ్జెట్ ఉంటుంది, సడన్గా బడ్జెట్ పెట్టేస్తారు. మంచి ప్రొఫెషనల్ రన్ చేస్తున్నాడా ఎవరు రన్ చేస్తున్నా కానీ ఆ మేజర్ కీవర్డ్స్ ఎప్పుడైతే హిట్ అవుతాయో వాళ్ళకి కొంత వాల్యూమ్ అనేది షేర్ అయిపోతుంది, ఓకేనా. థర్డ్ వచ్చేసి ఎగ్జిస్టింగ్ కాంపిటీటర్స్ వాళ్ళ బడ్జెట్స్ రేజ్ చేసినప్పుడు కూడా ఈ ఇష్యూ అనేది మేజర్గా వస్తుంది. ఇంకో మేజర్ రీజన్ వచ్చేసి మీ అకౌంట్ లెవెల్లో కానీ, క్యాంపెయిన్ లెవెల్లో కానీ, లేదంటే ల్యాండింగ్ పేజెస్లో కానీ ఏమైనా మేజర్ చేంజెస్ చేసినప్పుడు కూడా మనకి లీడ్ వాల్యూమ్ అనేది తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఒకసారి ఈ ఫ్యాక్టర్స్ అన్నీ చెక్ చేసుకోండి, సో మీకు క్లారిటీ వస్తుంది ఎందుకు తగ్గిందని చెప్పేసి.